అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, మంత్ర సాధన అనుష్ఠానానికి కూర్చున్నప్పుడు వచ్చే అనుభవాలు కామెంట్లో కూడా ఇంకా అడుగుతున్నారు. వాటి గురించి వివరణ ఇవాళ చెప్తాను. ప్రధానంగా మనం ఇంతకు ముందుకే మాట్లాడుకున్నాం ముందు వీడియోలో, మణిపూరక చక్రం, తర్వాత ఆజ్ఞా చక్రం, రెండు చక్రంలోనే మన పంచ శరీరాల నుంచి వచ్చే నాడి వ్యవస్థ 72,000 నాడులు కలిసి ఉంటాయని, అక్కడక్కడ మీకు ఏదైతే శుద్ధి అవుతుందో ఆ శుద్ధి వల్ల కొన్ని అనుభవాలు వస్తుంటాయి. ఇప్పుడు మీకు ఎక్కడైనా కానీ ఇచ్చింగ్, దురద రావడం కానీ ఏదైనా వచ్చింది అంటే అక్కడ నెగిటివ్ ఉంది అని చెప్పేసి అని అర్థం చేసుకోండి. ఆ నెగిటివ్ వెళ్ళిపోతుంది. మీరు తీసుకున్న భోజనం కావచ్చు, తీసుకున్న ఆలోచన కావచ్చు, ఏదైనా కానీ అక్కడ నెగిటివ్ అనేది ఉండిపోతుంది అనమాట. మీకు ఒక ఉదాహరణకు చెప్తాను చూడండి. ఇదొక గొట్టం. గొట్టంలో ఒక దూది పెట్టేశారనుకోండి, ఇంకక్కడ వాయువు పోదు. ఈ ప్రాణశక్తి మీరు చేసే మంత్రశక్తి ఏదైతే ఉందో ఈ మంత్రం యొక్క వేడికి ఈ నాడి వ్యవస్థ శుద్ధి అవుతుంది. ఆ గొట్టం అనేది పూర్తిగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలతోటి మీ వాయుమండలం ఎలాగైతే ప్రశాంతంగా నాడసికంలో ఆడుతుందో మీ గొట్టంలో కూడా అట్లా ఆడాల. అప్పుడు మీకు ఆ దేవతా శక్తితోటి మీరు ఒక బంధం ఏర్పరచుకోవడానికి మీకు అతి సునాయాసంగా ఉంటుందన్నమాట. అయితే మిత్రులారా, ఒక మిత్రుడు నన్ను అడిగిండు, భృకుటి బాగా నొప్పి లేస్తుంది అని. అంటే అక్కడ మీకు ఏదైతే నాడీ వ్యవస్థ ఉందో అది శుద్ధి అవుతుంది అని చెప్పేసి అని తెలుసుకోండి నాయన. మీకు అది చాలా అదృష్టం అంది. ఆ నాడీ వ్యవస్థ శుద్ధి అయిపోయిన తర్వాత మీకు వచ్చే అనుభవాలు ఇంకా మరింత బాగా ఉంటాయి. ఇంకొక మిత్రుడు కళ్ళుల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అంటున్నాడు. కళ్ళుల్లో నుంచి నీళ్లు రావడానికి కారణము సాధన అనుష్ఠానం మొదట్లో వచ్చే అనుభవం ఇది. మీకు మంత్రవేడి వల్ల, జఠరాగ్ని యొక్క వేడి వల్ల శరీరంలో వేడి మీరు పెంచారు. మీరు ఆ అనుష్ఠానం కరెక్ట్గా చేస్తున్నారా అని అర్థం. మీ అనుష్ఠానం జపశక్తి వల్ల మీ శరీరంలో వచ్చిన వేడి కపాలానికి తగ్గుతుంది. కపాలాన్ని తగిలినప్పుడు శరీరం నుంచి వచ్చే ఆ వేడికి కళ్ళల్లో నుంచి నీళ్లుగా జారిపోతుంది అనమాట. ఆ వేడి వచ్చినప్పుడే కదా మన శరీరం మనకు బాగా ఒక రకంగా పరిపక్వత వచ్చేది. అది చాలా మంచి అనుభవము, మంచిదే అది. ఇబ్బంది పడాల్సింది, భయపడాల్సింది ఏం లేదు. ఇంకా సాధన మంచిగా చేసుకోండి మిత్రమా. ఇక ఒకరొకరు కపాలంలో నొప్పిలేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది కూడా సాధనలో మొదట్లోనే అవుతుంది.
ఈ కపాలంలో నొప్పి రావడానికి కారణము మనము ఏవేవో ఆలోచనలు తీసుకోవడము. ఈ జడమైనవన్నీ కూడా మనకు కపాలానికే తగులుతాయి. చిన్నండి, ఒక అప్పుడే పుట్టిన పిల్లలకి చాలా మెత్తగా ఉంటుంది కపాలం. ఇక్కడ బ్రహ్మరంధ్రం, కపాల మోక్షం సమయంలో కూడా బ్రహ్మరంధ్రం నుంచే మనకు మెత్తగా అయిపోయిన తర్వాతనే జీవుడు వెళ్ళిపోతేనే మనకు ఇంకా ఏం లేదు, మరో జన్మ లేదు అని చెప్పేసి అని అంటారు వేదశాస్త్రం. అయితే ఇది మనం తీసుకునే ఆలోచనలు, మనకుండే గుణాలు, మనం తీసుకునే భోజనము అంతా కూడా మన జీవిత చక్రం వల్ల ఈ కపాలం బాగా గట్టి పడుతుంది. ఈ కపాలం మెత్తగా అయిపోవాలి. సాధన నీ మంత్రశక్తి వల్ల, నీ వేడి వల్ల అది కరగాల. అక్కడ అది కరిగి మళ్ళీ జారిపోయినప్పుడు మాత్రమే నీ సాధన అనేది నీకు పరిపక్వత వస్తుంది. ఈ విశ్వ చైతన్య శక్తికి తొందరగా నువ్వు కనెక్ట్ అవుతావు అనమాట. ఈ విశ్వ చైతన్య శక్తికి నువ్వు ఎంత తొందరగా కనెక్ట్ అయితే నీకు ఆ దేవీ దేవతలతోటి బంధం ఏర్పడుతుంది అనమాట. చెవుల్లో కుయ్యమని శబ్దం వస్తుంది. చెవుల్లో కుయ్యమని శబ్దం ఎప్పుడు వస్తుంది మీకు? ఇడా పింగళ అని చెప్పేసి అని నాడులు మీకు తెలిసిన విషయమే. అయితే ఇవి ప్రతి ఒక్కరు గంటన్నర 2 గంటల మధ్యలో ఒక్కొక్కసారి మారుతుంది సాధన. అందుకోసం చెప్పేసి అని మనం ప్రాణాయామం చెప్పిస్తుంటారు అనమాట. ఏదైనా పూజ అప్పుడు కానీ, ఏది సూర్యనాడ ఆత్మకు సంబంధించింది, సూర్యనాడి మనం రేచకం చేయాలి. అప్పుడు మనకు ప్రాణాయామం చేస్తే ఒకవేళ చంద్రనాడి నడిచినా కానీ అది బంద్ చేపించేసి సూర్యనాడి మనం స్టార్ట్ చేపియాలన్నమాట. ఆ శరీరం నుంచి వేడి ఆత్మశక్తితో ఉండే ఈ సూర్యనాడి పనిచేసినప్పుడే జపం బాగా కుదురుతుంది, మనసు కొంచెం శాంతం అవుతుంది. అదే ఆచమనానికి ప్రాణాయామానికి సంబంధము. అయితే ఈ సూర్యనాడిని మనం లేపినప్పుడు మనకు ఆత్మశక్తి తొందరగా పెరిగిపోతుంది కనుక ఆ చెవులో కుయ్యమనే శబ్దం ఏది అని చెప్పేసి అంటే ఆ దేవీ దేవతల నుంచి మీకు వచ్చే తరంగాలని మీ చెవులు ఏవైతే ఉన్నాయో సూక్ష్మాతి సూక్ష్మమైన శబ్దాలను వినలేకపోతుంది మీ శరీరం. అప్పుడే మీరు పోయి మా భయ్య అనేవాడు ఇలా అవుతుంది అని చెప్పేసి అని మొదట్లో, ఒరే నువ్వు పోయి డోర్ కొడుతున్నావురా, వాళ్ళు డోర్ తీసి మాట్లాడుతున్నారు కానీ అది మాట్లాడేది వినాలి అని చెప్పేసి అంటే శరీరం శుద్ధి ఉండాలిరా, అందుకోసమే భోజన నియమాలు అని. అట్లా ఎవడైనా పోతాడు ఇంటికి పోయి డోర్ తీయడం, డోర్ తీసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన తర్వాత మాట్లాడినవాడు రా అని చెప్పేసి అని అనేవాడు అనమాట మహానుభావుడు. సరే, అయితే ఇది చాలా మంచిదనమాట. మీరు దేవీ దేవతల యొక్క సాధన సరైన మార్గంలో చేస్తున్నారనే అనుకోండి, ఆ శబ్దంలో రావడం కూడా మంచిదే. కానీ సాధనలో మీరు కూర్చున్నప్పుడు మీ హృదయ స్పందన కూడా వినిపించాలి. అంత ధ్యానముద్రలోకి మీరు మీతోటి మీరు ఉండాలి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ సాధనకులు బాగా గమనించండి మిత్రులారా. ఇంకా విషయాలు ముందు ముందుగా మాట్లాడుకుందాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదే హర్. ఓం నమః శివాయ.